Praise the Lord everyone. అందరూ కళ్ళు మూసుకొని దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, రాజుల రాజా, మా కొండ కోట ఆశ్రయ దుర్గమా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అద్భుత కార్యములు చేయువాడని, ఆశ్చర్యకరుడని, అద్భుతాలు చేయువాడు మీరొక్కరే అని, అన్ని నామముల కన్నా పైనామము గలవాడని మీకు పేరు తండ్రి. అట్టి పేరులన్నీ కూడా నా జీవితంలో ఉన్నాయి. మీ యొక్క వాగ్దానములన్నీ కూడా నా జీవితంలో నెరవేరుతున్నాయని ప్రభువా విశ్వాసంతో మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా, సహాయం చేయండి ప్రభువా. ఏ బిడ్డ అయితే ప్రభువా అనారోగ్యముతో తండ్రి, శరీర బలహీనతలతో తండ్రి కన్నీరు విడుస్తున్నదో ప్రభువా, అందరితో తండ్రి యేసయ్య చెప్పుకొని బాధపడుతూ నాకు సహాయం చేసేవారు లేరని, నా పనులు కూడా నేను చేసుకోలేకపోతున్నానంటూ ప్రభువా ఎంతో వేదనతో తండ్రి ప్రార్థన అవసరతలు అడిగేవారు ఉన్నారు ప్రభువా. సహాయం చేయండి ప్రభువా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా మీకు తండ్రి? స్వస్థపరచండి ప్రభువా. పరమ వైద్యుడవై వారికి సహాయం చేయండి, స్వస్థతను ప్రకటించండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఎంతోమంది స్త్రీలు ప్రభువా వారి గర్భము మూయబడింది, పీసీఓడిలని, పీసీఓఎస్లని ప్రభువా, కనని గర్భము వలె తండ్రి, గొడ్రాలి వలె ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లి ప్రభా కన్నీరు పెట్టుచుండగా నాయన సహాయం చేయండి. కన్నీరు తుడిచే దేవుడు కదా ప్రభా, కన్నీరంతా నీ కవిలో దాచిన దేవుడు కదా ప్రభా. ఆ కన్నీటిలో ప్రతి చుక్క బాధకు తెలుసు కదా ప్రభా. మీకు సహాయం చేయండి ప్రభా, విడిపించండి. ఎంతోమంది స్త్రీలు మెనోపాజ్కు దగ్గరయ్యి మానసికంగా కృంగుదలలో ఆర్థరైటిస్తో బాధపడుతున్నారు ప్రభు. వారిని ఆదరించండి తండ్రి. ప్రభువా పని బాధ్యతలతో తండ్రి, పని ఒత్తిడితో స్ట్రెస్కు లోనవుతూ ఎంతగానో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభువా. నిద్ర పట్టక రాత్రుళ్ళు వేదన పడుచున్న వారు ఉన్నారు ప్రభువా. నిద్ర లేకపోవడం వల్ల అనారోగ్య పాలయ్యే వాళ్ళు ఉన్నారు ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. నీ దూతలను తండ్రి యేసయ్య వారికి కావలిగా ఉంచండి ప్రభా. ప్రశాంతతమైన నిద్రను దయచేయండి ప్రభా. నిద్రలో దర్శించండి ప్రభువా. కలల ద్వారాను, వాక్యము ద్వారాను ప్రభు, దర్శనము ద్వారాను మాట్లాడండి ప్రభువా. పేరు పెట్టి పిలిచే దేవుడవు కదా తండ్రి. బలహీన పరిస్థితులన్నింటినీ బలపరచండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి ప్రభు. క్షేమంగా గృహములను చేర్చండి, గమ్యస్థానములను చేర్చండి అయ్యా. కుటుంబ వ్యవస్థను కట్టండి ప్రభా. ప్రేమ అనురాగం లేక ఈ లోకంలో ప్రభా ప్రతి వస్తువు కల్తీనే ప్రభు. అలాగే ప్రేమలో కూడా కల్తీ ఏర్పడింది తండ్రి. అలా కాకుండా తండ్రి యేసయ్య నీ యొక్క ప్రేమతో ప్రేమించు భాగ్యం దయచేయండి. నీ యొక్క ప్రేమ ఉంటే ఎలాంటి తప్పులనైనా క్షమించగలే మనసు వస్తుంది ప్రభువా.
ప్రేమించే గుణాన్ని, క్షమించే తత్వాన్ని, మీ యొక్క గుణగణాలను అలవాటు చేసుకునడం నీ బిడ్డలకు ప్రభువా సహాయము చేయండి ప్రభా. నీ సారూప్యతలోనికి మారుటకు సహాయం చేయండి. ఎంతో మంది అనాథలుగా విడవబడిన వారు, దీనస్థితిలో ఉన్న వారికి సహాయం చేయుటకు తండ్రి ప్రతి వారి హస్తములు తెరవండి నాయన. అట్టి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. రక్షణ లేని నశించిపోతున్న ఆత్మల పట్ల ప్రభు యేసయ్య భారం కలిగిన నీ సన్నిధిని మొరపెట్టుచున్నాను, సహాయం చేయండి ప్రభు. ప్రతి చోట వాక్యము విత్తబడుటకు సహాయం చేయి తండ్రి. ఆత్మీయ జీవితంలో వెనకబడుతున్న వారికి, ప్రార్థనా జీవితంలో వెనకబడుతున్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. ఇదిగో ప్రభు, సమూయేలు అన్నట్లుగా ప్రార్థించకపోతే నేను పాపము చేసిన వాడనవుతానన్నట్లుగా ప్రభువ, అనేకమైన తండ్రి మీకు మొరపెట్టవలసిన విషయాలు ఉండకనైనా మౌనంగా ఉండకుండా తండ్రి ప్రార్థన ఆత్మను దయచేయండి తండ్రి. పట్టుదల కలిగిన జీవితాన్ని దయచేయండి. ప్రార్థనలో మీ సారూప్యతలోనికి నడిపించండి ప్రభువ. అయ్యా, ఇంకా ఏ అవసరతైనా మర్చిపోయి ఉంటే సహాయం చేయండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. ప్రతి వారికి తండ్రి న్యాయం జరిగించండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి. బ్లాక్ మ్యాజిక్ చేత తండ్రి యేసయ్య, తంత్రముల చేత బాధింపబడుచున్న వారి సంఖ్యలు తెంపండి తండ్రి. ఈ దినమంతటిలో కాచి కాపాడి క్షేమము దయచేసిన తండ్రికి వందనాలు చెల్లిస్తూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన కిరులను కావలి ఉంచి వేకువ లేచి మొదటగా నిన్ను స్తుతించుకొని మరి ఒక దినంలో ప్రవేశించుటకు మరి ఒక మంచి దినమును దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.